ఈ మార్కర్స్ వచ్చేసి మనం ఎక్కువగా యూజ్ చేసే మార్కర్స్. ఎప్పుడు కూడా ఇవే యూజ్ చేస్తూ ఉంటాను. రీసెంట్గా నేను మార్కర్ పెన్సిల్స్ అయితే తీసుకున్నాను, కానీ అవి కూడా ముళ్ళు అయితే ఇరిగిపోతున్నాయి. చిన్నది కొంచెం గట్టిగా లైన్ డ్రా చేసామంటే ముళ్ళు ఇరిగిపోతుంది. కొంచెం ఎక్కువగా చెక్కినా సరే ముళ్ళు ఇరిగిపోతుంది. ఇంకెందుకులే అని చెప్పి పాత మార్కర్సే నేను వాడుతున్నాను. ఇవి తక్కువగా ఉన్నాయని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు ముందుగా అని చెప్పి ఓపెన్ చేస్తే ఈ మార్కర్ బాక్స్ అయితే కనిపించింది. బాగున్నాయి కదా అని బుక్ చేశాను. మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా ఎక్కువగా ఉన్నాయి, బాక్స్కి అయితే ఎక్కువగానే వచ్చినాయి. చూడటానికి కూడా మార్కర్ చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది. లైన్ డ్రా చేశాను. లైన్ డ్రా చేసి చూస్తే పిండి పిండిలా కాకుండా లైన్ అయితే చాలా నీట్గా వచ్చింది, సన్నగా కూడా వచ్చింది, హెవీగా అనిపించలేదు. ఈ మార్కర్తో లైన్ డ్రా చేసుకొని మనకి తెల్లగా అనిపిస్తున్నాయి గీతలు పోవాలి అనుకుంటే ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకుంటే ఆ గీతలు కూడా ఉండవన్నమాట. వర్తే అనిపించింది. చాలా బాగున్నాయి మార్కర్స్ అయితే మాత్రం, చాలా యూస్ఫుల్ అవుద్ది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.